నా పేరు చుక్క ప్రతిభ. నేను BRS పార్టీ బలపరిచిన అభ్యర్థురాలని. మా ఊరు చిన్నపెండ్యాల గ్రామము. దీనికోసము ఎల్లవేళలా నేను పనిచేస్తానని మాటిస్తున్నాను. గ్రామ ప్రజలందరూ నేను చదువుకున్న విద్యావంతురాలని కాబట్టి నన్ను గెలిపిస్తారని వేడుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు నా కేసు గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
BRS బలపరిచిన అభ్యర్థిగా చుక్క ప్రతిభ, చుక్క రాజేష్ చిన్నపెండ్యాల అభ్యర్థిగా మేము పోటీకి ముందుకు వస్తున్నాము. ఈ గ్రామ సమస్యలను బట్టి మేము ముందుంటున్నాము. ప్రతి సమస్యల నుండి మేము ఈ విలేజ్కి సంబంధించి ప్రతి సమస్యను మేము నెరవేరుస్తామని మీకు కోరుకొని మీకు హామీలు ఇస్తున్నాము. మేము విద్యావంతులం, యూనివర్సిటీలో చదువుకొని ఎన్ఎస్ఎస్లో ముందుండి అన్ని విషయాలలో యూనివర్సిటీల్లో ఉద్యమాలలో మేము ఉన్నాము. ఆనాటి రోజులలో ఫస్ట్ విలేకరు మా తాత దప్పు కొట్టి మమ్మల్ని అందరినీ గ్రామ ప్రజలకు ఒక మేలుకొలుపు చేసి గ్రామ వాళ్ళ మన్మడు మన్మరాలుగా మేము ముందుకు వస్తున్నాము. ప్రజాసేవ చేయడానికి చిన్నపెండ్యాలను ఒక గ్రామంలో ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మేము వస్తున్నాము. మాకు ఓట్లు వేసి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాం.
BRS పార్టీ తరఫున చిన్నపెండ్యాల గ్రామానికి ప్రతిభా రాజేష్ అనే చిన్నపెండ్యాల గ్రామం నుండి BRS పార్టీ ప్రతిపాదించిన ప్రతిభా రాజేష్ గారికి మరియు గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఒక్కటే, ఏంటిదంటే మన గ్రామంలో చదువుకున్న విద్యార్థులు కావాలే కావాలే అని చెప్పి ప్రతి వాళ్ళు ప్రతిసారి ప్రతి విద్యార్థి కూడా అదే చెప్తాండు. దానికి అనుగుణంగానే చదువుకున్న ప్రతిభను తీసుకొచ్చాము. కనుక దయచేసి గ్రామ ప్రజలందరూ దీన్ని ఆలోచించి ప్రతిభను గెలిపిస్తారని అని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజేష్ కూడా వాళ్ళ భర్త పీజీ చేసిండు. అతను కూడా జనంలో అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో కాకతీయ యూనివర్సిటీ నుండి, ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఉద్యమాలు చేసిండు. డాక్టర్ రాజయ్య గారు చదువుకున్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలి, చదువురాని వాళ్ళకి టికెట్ ఇవ్వద్దు. గతంలో సర్పంచ్కి కానీ ఎంపీటీసీలకు కానీ ఏ ఇతర పార్టీల నుండి రాజకీయాలు చేసిన వాళ్ళకు కూడా ఇవ్వద్దు, కొత్త వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంగానే BRS పార్టీ నుండి కొత్త వారిగా తీసుకువచ్చి ప్రతిభా రాజేష్ గారిని నియమించడం జరిగింది. కావున దీన్ని గ్రామ ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ చదువుకున్న ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మన విలేజ్లో 95% చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కనుక మీరు అందరూ ఆలోచించాలి, మనం ఎవరికి వేస్తే రేపు గ్రామ అభివృద్ధి అవుతుంది. ఒకటి, మనం ఎవరిని అడగగలుగుతాం, మనం నీళ్ళైనా నిధులైనా ఎవరిని అడగగలుగుతాం, ఇంకా లైటింగ్ అయినా ఎవరిని అడగగలుగుతాం, మనం ఎవరికి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే ఆ సమస్యను పరిష్కరించగలుగుతారు. అదే మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం. వేరే మీ అందరికీ తెలుసు, ఒక్కొక్కరి ఇండ్ల నుండి మనం ఫోన్లు చేస్తే ఇంకేదైనా చేస్తే కూడా వారు ఎవరు సహకరించరు. దయచేసి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పెట్టిన పథకాలే ఈ రోజు వరకు నడుస్తున్నాయి. మీరు అందరు గమనించవలసిన విషయం ఏంటంటే రైతు బంధు ఆయన పెట్టిందే, కళ్యాణలక్ష్మి ఆయన పెట్టిందే, షాదీ ముబారక్ ఆయన పెట్టిందే, చీరలు దసరా చీరలు ఆయన పెట్టిందే, అన్ని విధాలా చేసింది అతనే. ఇప్పుడున్న చిన్నపిల్లల కిట్టు తీసేసిండ్లు, చిన్నపిల్లలకు 13,000 12,000 ఇచ్చేటివి తీసేసిండ్లు, తులం బంగారం అన్నది ఇయ్యలేదు, 15,000 రైతు బంధు ఇస్తామని ఇత్తలేరు. ఇవన్నీ మీకు తెలుసు. అటు నుండి కాంగ్రెస్ నుండి ఎవరు నిలబడ్డా మీరు ఇటువంటివి ప్రశ్నించాలి. దయచేసి అమ్మాయికి ఓటు వేసి గెలిపిస్తారు, ప్రతిభా రాజేష్ను గెలిపిస్తారని ఆశిస్తూ చిన్నపెండ్యాల గ్రామానికి, గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.